పది ఏడు ఇరవై ఐదు శుభ గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ దయచేసి ట్వంటీ పర్సెంట్ అబద్ధం చెప్పండి, ఎయిటీ పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుంది. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో వాళ్ళు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళ సంసారాలని సంసారాలకి మంచి పని మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. స్వామి నమస్తే స్వామి. స్వామి ఇవి వేసుకో, ఫుల్ కారం, ఫుల్ కారము టేస్ట్. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ హోల్సేల్ రేట్లకే రీటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ, టమాటాల రేటు
నా రెండు కేజీలు యాభై, నూటికి నాలుగు.
కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. మిరపకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. చాందు ముల్లంగి క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి బీట్రూట్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీట్రూట్ క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. క్యారెట్ క్యాప్సికమ్ కేజీ అరవై, అర్ధ కేజీ ఇరవై. క్యాప్సికమ్ దోసకాయలు దోసకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. కాకరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. చోలకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బీనిస్ కేజీ తొంభై రూపాయలు, అర్ధ కేజీ నలభై ఐదు రూపాయలు. వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. పది ఏడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. జై దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.